అందరికీ నమస్కారం అండి ఓం నమస్ వాయ ఓం శ్రీ శ్రీ సాయిరా ముందుగా నేటి పంచాంగం నెల జనవరి నెల తేదీ ఇరవై రెండో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తిది అష్టమి నక్షత్రం స్వాతి కరణం కౌలువ తైతుల పక్షం కృష్ణపక్షం యోగం సూల రోజు బుధవారం జన్మరాశి తులారాశి అభిజిత్ కాలం వచ్చి ఏమీ లేదు దుర్మూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషం నుండి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాల మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషం నుండి ఒంటి గంట యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది యమగండ ఉదయం ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషం నుండి తొమ్మిది గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశూల ఉత్తరం అనగా ఉత్తరపై ప్రయాణం చేయడం నిసిద్ధం శ్రీ వారాహిదేవి ఆశీస్సులతో జాతకం చెప్పబడును మీకు ఎటువంటి సమస్య ఉన్నా గురూజీ శ్రీనివాస్ గారి చేత జాతకం చెప్పబడును సమస్య మీది పరిష్కారం మాది ఆర్థిక సమస్యలు ఉద్యోగ కుటుంబ సమస్యలు ప్రేమలో విఫలం చదువు పెళ్లి సమస్యలు ఆరోగ్య సమస్యలు భార్యాభర్తల మధ్య గొడవలు విరక్తి శత్రువుల సమస్యలు కోర్టు సమస్యలు స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు ప్రత్యేకంగా పరిష్కారం చేయబడును ఇంకా ఎటువంటి సమస్యలు మీ కుటుంబంలో ఉన్న నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి ఈ గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి నైన్ త్రిబుల్ సిక్స్ ఫోర్ జీరో ఫోర్ వన్ ఫోర్ ఫైవ్ నమ్మకంతో కాల్ చేయండి ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది జనవరి నెల ఇరవై రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం నాడు వృషభరాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి ఎలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా వృషభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి కృత్తిక రెండు మూడు నాలుగు పదములు రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పదములు మృగశిర ఒకటి రెండు పదములు ఉంటాయి వృషభరాశి వారికి బుధవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం వృషభరాశివారికి బుధవారం నాడు పనిచేసే చోట సీనియర్ల నుండి ఒత్తిడి మరియు ఇంట్లో పట్టించుకొని తనం మీకు కొంతవరకు ఒత్తిడిని కలిగించవచ్చును అది మీకు చిరాకును తెప్పించి డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేయవచ్చును క్రొత్త ఒప్పందాలు బాగా లబ్ధిని చేకూర్చవచ్చును మీ శ్రీమతితో పిక్నిక్కి వెళ్ళడానికి చాలా మంచి రోజు అది మీ మూడ్ని రీఛార్జ్ చేయడమే కాదు మీ మధ్య ఏమైనా అపార్థాలు ఉంటే అవి కూడా తొలగిపోతాయి మీ అభిరుచులను అదుపులో ఉంచుకోండి లేదా అది మీ ప్రేమ వ్యవహారం సందిగ్ధంలో పడేయవచ్చును మీరు పనిలో అంకిత భావాన్ని ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలను అందుకుంటారు ఆ ఉత్సాహం వల్ల లబ్ధిని పొందగలరు మీకు బాగా దగ్గరైన వారు మిమ్మల్ని వారితో సమయం గడపమని కోరుతారు కానీ సమయం చాలా విలువైనది కనుక మీరు వారి కోరికలను తీర్చలేరు ఇది మిమ్మల్ని వారిని కూడా విచారపరుస్తుంది వైవాహిక జీవితంలో క్లిష్టతరమైన దశ తర్వాత ఈరోజు మీకు కాస్త ఉపశమనాన్ని కలిగిస్తుంది ఏదేమైనప్పటికీ సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవాలి కానీ మీరు ఈరోజు సమయాన్ని వృధా చేస్తారు దీని ఫలితంగా మీ మూడ్ పాడవుతుంది మంచి తినబండరాలు లేదా ఒక చక్కని కౌకలింత వంటి మీ జీవిత భాగస్వామి తనక చిన్న చిన్న కోరికలను మీరు కనుక ఈరోజు పట్టించుకోలేదంటే తను గాయపడవచ్చు చేస్తారు వ్యాపారస్తులు వారి వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు మీరు సమయాన్ని సద్వినియోగించుట్టు కొరకు పార్కుకి వెళ్తారు కానీ అక్కడ తెలియని వారితో వాగ్వాదానికి దిగుతారు ఇది మీ యొక్క మూడ్ ని చెడగొడుతుంది ఈ రోజు మీ వైవాహిక జీవితానికి ఎంతో గొప్పది మీ జీవిత భాగస్వామిని మీరు ఎంతగా ప్రేమిస్తున్నది తనకు తెలిసేలా చెప్పండి నిర్ణయం తీసుకునేటప్పుడు ఇతరుల అవసరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి మీరు ఈ రోజు మీకు నచ్చిన పనులు చేయాలి అనుకుంటారు కానీ పని ఒత్తిడి వల్ల మీరు ఆ పనుల్లో చేయలేరు జీవితం ఎన్నో ఆశ్చర్యాలను మీకు అందిస్తూ ఉంటుంది కానీ ఈ రోజు మాత్రం అది మరింత ఎక్కువగా ఉండనున్నది మీ జీవిత భాగస్వామ తాలూకా అద్భుతమైన మరో కోణాన్ని మీరు పూర్తిస్థాయిలో చూడబోతున్నారు రోజు గులాబీల పరిమళాలు మిమ్మల్ని ముంచెత్తనున్నాయి ప్రేమ తాలూకా పార్వశ్యాన్ని అనుభూతి చెందండి ఈ రోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి ఈ రోజు మదుపు చేయడం మానాలి కుటుంబ సభ్యుల సరదా తత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది తప్పుడు సమాచారము లేదా సందేశం మీ రోజుని డల్ గా చేయవచ్చు మీలో విశ్వాసం పెరుగుతుంది అభివృద్ధి కానవస్తుంది మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించడం టీవీ చూడటం ద్వారా వృధా చేస్తారు ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవటం వల్ల వారికి కోపం వస్తుంది ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామిని అపార్థం చేసుకుంటారు దాంతో ఈ రోజంతా మూడీగా మారుతారు మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపి పరస్పరం తెలుసుకోవడానికి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి డబ్బు ప్రేమ కుటుంబం గురించి ఆలోచించటం మాని ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించండి ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకు తనలోని అద్భుతమైన కోణాన్ని చూపించి ఆనందిస్తారు ఇతరుల విజయాలను పొగడడం ద్వారా ఆనందిస్తారు చికాకును అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ముగింపుకి వచ్చేలాగా ఉన్నాయి మీ స్నేహితుల ద్వారా ముఖ్యమైన ఒప్పందాలు చేసుకుంటారు మీ లెవర్ నుండి దూరంగా ఉండవలసి రావడం నిజంగా చాలా కష్టం సహ ఉద్యోగులు సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీసులో పని త్వరతగతం అవుతుంది ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు మంచి తినబండరాలు లేదా ఒక చక్కని కౌగలింత వంటి మీ జీవిత భాగస్వామ్య తాలూకా చిన్న చిన్న కోరికలను మీరు గనక ఈ రోజు పట్టించుకోలేదంటే తను గాయపడవచ్చు హై ప్రొఫైల్ కళ అంటే గొప్ప గత చరిత్ర కలవారిని కలిసినప్పుడు బెరుకుగా మారిపోయి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకమైన రాబడిని ఆఫర్ చేస్తున్నందున పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని ఈరోజు మీరు అర్థం చేసుకుంటారు మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని ధ్యాసను కేటాయించండి మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి మీ ప్రేమ బంధం అద్భుతంగా మారుతుంది దాన్ని అనుభూతి చెందండి మీరు ఈ రోజు మీ యొక్క సంతానమునకు సమయం యొక్క విలువ గురించి మరియు దానిని ఎలా సద్వినియోగించుకోవాలో మీరు సలహాలు ఇస్తారు మీరు మీ భాగస్వామి ఈ రోజు ఓ అద్భుతమైన వార్తను అందుకుంటారు సృజనాత్మకత కలిగిన అలవాట్లు మీకు విశ్రాంతినిస్తాయి ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలుక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు బంధువులతో మీరు గడిపిన సమయం మీకు బహు ప్రయోజనకరం కాగలదు ప్రధానం అయిన వారికి వారి ఫియాన్సీని సంతోషకారకంగా పొందుతారు ఆఫీస్లో ఎవరితోనైనా మాట్లాడేందుకు మీరు చాలా కాలంగా ఎదురు చూస్తూ గనుక ఉన్నట్లయితే ఆ మంచి రోజు ఏ రోజే కానున్నది కొన్ని అనివార్య కారణముల వల్ల మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్ళిపోతారు దీనిని మీకు అనుకూలంగా మార్చుకుని కుటుంబంతో కలిసి పిక్నిక్ కి లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈ రోజు మీకు తెలిసొస్తుంది మీ సానుకూలత వాదంతో మీపై మీకు గల నమ్మకంతోనూ ఇతరులను మెప్పించగలరు ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు బహుకాలంగా చెల్లించని బకాయిలు బిల్లులను చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది బంధువులతో బంధాలను అనుబంధాలను పునరుద్ధరించుకోవలసిన రోజు కళలో రంగస్థలం సంబంధిత కళాకారులకు వారి కళను ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు వస్తాయి సమయం ఎల్లప్పుడూ పరిగెడుతూ ఉంటుంది కాబట్టి తెలుగుతో మీ సమయాన్ని వాడుకోండి మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత మనసే జీవితానికి ప్రధాన ద్వారం మరి మంచి లేదా చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది అదే జీవితంలోని సమస్యలను పరిష్కరించగలదు ప్రకాశింప చేయగలదు దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి సాయంత్రం కోసం గాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి ఆ విధంగా దానిని వీలైనంత రొమాంటిక్ గా చేయడానికి ప్రయత్నించండి కొంతమందికి వ్యాపారం విద్య అనుకూలిస్తాయి ఒంటరిగా సమయం గడపడం మంచిది కానీ మీ మనసులో ఉన్న విషయాలు ఆందోళనకు గురిచేస్తాయి కాబట్టి మీరు అనుభవం ఉన్న వారిని సంప్రదించి వారితో సమస్యలను చెప్పుకోండి చాలా కాలంగా మీరు గనక శాపగ్రస్తంగా గడుపుతూ ఉంటే ఈ రోజు మీరెంతో ఆనందంగా గడపబోతున్నారని తెలుసుకోండి తొలినాటి ప్రేమ తిరిగొచ్చేలా మీ భాగస్వామి ఈ రోజు రివైండ్ బటన్ ని నొక్కనున్నారు తిదండం విజయం లాగే చేతికి అందుబాటులో ఉన్నట్లే ఉంటుంది ఈ రోజు బయటకు వెళ్లే ముందు మీ కంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి ఇది మీకు కలిసి వస్తుంది మీ ఆహ్లాదకరమైన ప్రవర్తన కుటుంబ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది కొద్ది మంది మాత్రమే అటువంటి చిరునవ్వుతో ఒకరు నిలబెట్టేయగలరు జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణి గురించి మంచి జడ్డలు చెప్పగలిగిన వారితోనూ కలిసి ఉండండి మీరు ఇతరులతో కలిసి గోషప్ గురించి మాట్లాడకండి ఇది మీ యొక్క పూర్తి సమయాన్ని వృధా చేస్తుంది ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనబరుస్తారనిపిస్తుంది వృషభరాశ వారికి బుధవారం నాడు ఆరోగ్యం కుటుంబం వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి సంపద ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు వృషభ వారికి బుధవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు పరిహారం వచ్చి అద్భుతమైన ఆర్థిక ప్రయోజనాల కోసం ఎరుపు వస్త్రంతో చుట్టబడిన అనంత మూలాలు ఉంచండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లెకాన్ని క్లిక్ చేయండి